ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.
మేషరాశి వారికి ఈ వారం ఆర్థిక అంశాలు బాగున్నాయి. ఏ పని తలపెట్టినా ఈ వారం నిర్విఘ్నంగా సాగుతుంది. మీ ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో ఈ వారం ఫలిస్తాయి. వృత్తి ఉద్యోగాల పరంగా మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. అయితే ఉద్యోగ విషయంలో ఒక క్లారిటీ అనేది ఉండాలి. ఉన్న జాబ్ని మారాలా, లేదా వేరే జాబ్ కోసం ట్రై చేయాలా, లేదా ఫీల్డ్నే మార్చాలా అనే ఆలోచనలు ఎక్కువ ఉంటాయి. ఉన్న ఉద్యోగాన్ని చూసుకోకుండా ఇంకో దానికోసం పాకులాడడం అనేది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే స్థిరత్వం కోసం పరిగెత్తడం కూడా మంచి పద్ధతి కాదు. ఉన్న ఉద్యోగంలోనే స్థిరత్వాన్ని వెతుక్కోవడం, ఉన్న ఉద్యోగంలోనే కష్టపడి పనిచేయడం అనేది చెప్పదగినది. విదేశీ వ్యవహారాలకు సంబంధించింది కొంతకాలం వేచి ఉండడం చెప్పదగినది. ఎందుకంటే ప్రతిదీ డైనమాల్లో ఉండడం, ఆలోచన విధానాన్ని పరిపదాలుగా మారడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళు పైకి వెళ్తున్నారు, మనం వెళ్ళలేకపోతున్నాం అన్న ఆలోచన ఉంటుంది, అనుమానం ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ పక్కన పెట్టినట్లయితే, మీకు మీరుగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. కెరియర్లో ఆటుపోట్లు అనేది సహజం, మంచి చెడులు రెండూ ఉంటాయి. అయితే కెరియర్ సంబంధించింది విషయంలో నలుగురు సలహాలు తీసుకుని ఏది బాగుంటుందో ఏది బాగోదో నిర్ణయించుకుని వెళ్ళండి. లేకపోతే ఎక్కడ వేసిన గొంగలు అన్నట్టుగానే ఉద్యోగంలో స్థిరత్వం రాక, ప్రమోషన్స్ రాక అలాగే ఉండిపోవాల్సిన పరిస్థితి గోచరిస్తుంది. కాబట్టి ఉద్యోగ విషయంలో ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవడం చెప్పదగిన విషయం. జీవిత భాగస్వామి కెరియర్ పరంగా బాగుంటుంది. ధన సూచన కనిపిస్తోంది. వృత్తి వ్యాపారాల్లో లాభసాటిగా ఉంటుంది. నూతన బ్రాంచీలు ప్రారంభించాలని యోచన చేస్తారు. దానికి తగినట్టుగానే కార్యరూపణ కూడా దాలుస్తారు. విదేశీ వ్యవహారాలు అనుకూలిస్తాయి. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. అయితే వ్యాపార భాగస్వాములలో చిన్నపాటి గొడవలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించడం చెప్పదగిన విషయం. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా అన్నీ అనుకూలంగా ఉన్నాయి. విదేశీ వ్యవహారాలు ఎక్కువగా కలిసి వస్తాయి. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నిస్తున్న వారికి కొంతకాలం వేచి ఉండడం చెప్పదగిన విషయం. అలాగే వ్యాపార రంగంలో మీకంటూ స్థానాన్ని నిలబెట్టుకోవడానికి చాలా కష్టపడిన పరిస్థితి గోచరిస్తుంది. ఏది ఏమైనా సరే నలుగురు వెళ్ళే బాట కాకుండా మీకు మీరుగా ఒంటరిగా వెళ్ళాలని చూస్తారు. అయితే అది గమ్యం ఎటువంటిదో, ఎలాంటిదో, పరిస్థితులు ఎలా ఉంటాయో ఆలోచించుకుని ముందుకు వెళ్ళండి. ఎందుకంటే పెట్టుబడి పెట్టేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించాలి. ప్రణాళికలు చాలా ఇంపార్టెంట్. ఫ్యూచర్ బిజినెస్ చేసేటప్పుడు మనకి ఎలా ఉంటుంది, ఏమిటి, వెళ్ళొచ్చా లేదా అని ఒక అనాలిసిస్ చేసుకుని ముందుకు వెళ్ళండి. దాని ద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అలాగే ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వీళ్ళకి మార్చి నెల నుంచి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. దాని ఎఫెక్టు ముందుగానే ప్రారంభమవుతుంది. అయితే చాలామంది ఏలినాటి శని వస్తాను కదా, వచ్చాక రెమెడీస్ చేసుకుందాం అనుకుంటారు. కాకపోతే జ్వరం వచ్చాక టాబ్లెట్ వేసుకుంటారు, అది సహజం. కానీ ఏలినాటి శనికి ఏంటంటే ముందుగానే రెమెడీస్ చేసుకోవాలి. దానికి సంబంధించింది శనికి తైలాభిషేకాలు, శనికి జపము, అలాగే అఘోర పాశుపత హోమం చేయించడం చెప్పదగిన విషయం. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాల్లో లోపం ఉన్నా మంచి సంబంధం కుదురుతుంది. ఎన్ని సంబంధాలు చూసినా కుదరట్లేదు అని అనుకుంటారు, కానీ చివరిలో మంచి సంబంధం కుదురుతుంది. విద్యార్థిని విద్యార్థులకు కాలం బాగుందని చెప్పొచ్చు. అయితే వీసాకి సంబంధించిన విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాకపోవడం, వీసా రిజెక్ట్ అవ్వడం జరుగుతుంది. ఏదైనా సరే వెళ్ళేటప్పుడు కానివ్వండి, డాక్యుమెంట్స్ విషయంలో కానివ్వండి, పక్కాగా అన్నీ బాగున్నాయా లేదా చూసుకుని ముందుకు వెళ్ళండి. విదేశాల్లో ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా బాగుంటుంది. కొంత మెంటల్ టెన్షన్స్ అనేది ఎక్కువగా గోచరిస్తుంది. ఖర్చుల విషయంలో జాగ్రత్త పడాలి. ఎందుకంటే మీకు వచ్చేది రూపాయి అయితే రూపాయిన్నర ఖర్చు ఉంటుంది. అది ఎలా వస్తుంది, ఎలా వెళ్తుందో కూడా తెలియదు. కాబట్టి అవసరానికి మించి ఖర్చు పెట్టకపోవడం చెప్పదగిన విషయం. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం అంగారక స్తోత్రం పఠించడం, సుబ్రహ్మణ్య స్వామి కంకణం కానీ డాలర్ కానీ మెడలో వేసుకోండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమఃశివాయ ఒత్తులతో దీపారాధన చేయండి. అలాగే మంగళవారం నాడు హనుమంతుడికి ఆకుపూజ చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 4, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే రంగు మెరూన్.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePooja store.inలో. One stop for all puja needs.